నా పేరు తిరుపతి బాబు అండి కానిస్టేబుల్ ఎగ్జామ్ రాసున్నాను క్వాలిఫై ఉన్నాను ఈ రోజు ఇక్కడ ఉన్ అందరు కలవటానికి గల కారణం ఏందంటే కానిస్టేబుల్ ఎగ్జామ్ ఆల్రెడీ త్రీ ఇయర్స్ అవుతుంది నోటిఫికేషన్ వచ్చింది ఆరు వేల ఒక్కొంద పోస్టులతో ఈ నోటిఫికేషన్ ఇచ్చారు ఇందులో మధ్యలో హోమ్ గార్డ్స్కి ఎలో చేశారు వాళ్ళు ఈవెంట్స్ క్వాలిఫై కాలేదు అలాగే ప్రిలిమ్స్ క్వాలిఫై కాలేదు ఇంకా వాళ్ళందరినీ మెయిన్స్కి ఎలో చేశారు అందువల్ల వాళ్ళని ఎలో చేయటం వల్ల వాళ్ళకి పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వటం వల్ల పదకొండు పదకొండు వందల పోస్టులు వాళ్ళకి వెళ్ళిపో వెళ్ళిపోతున్నాయి వాళ్ళకి కట్ ఆఫ్లు అనేవి లేవు సరైన కట్ ఆఫ్ లేనప్పుడు ఆ పదకొండు వందల పోస్టులు వాళ్ళకి ఏంగా మిగిలిన పోస్టులు జనరల్ యాక్స్పీరియన్స్కి ఇబ్బంది అవుతుంది ఈరోజు ఒక్కసారి ఎలో చేస్తే ఇది జీవితకాలం ఇంకా మొత్తం పోస్ట్ అదే కంటిన్యూ అవుతూ ఉండిద్ది జనరల్ అభ్యర్థులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు దయచేసి ఆల్రెడీ ఈ కోర్టు కేసుల్లో ఉన్నాయి ఈ కోర్టులు ఈ కోర్టు కేసులు క్లియర్ చేసి మాత్రమే ఎగ్జామ్ పెట్టాలని కోరుకుంటున్నాం ఎందుకంటే ఈరోజు వాళ్ళు ఎలో చేసినాక మళ్ళీ అదంతా కేసు అంతా క్లియర్ కాకుండా ఇబ్బంది పడినప్పుడు రేపు రిజల్ట్ రాక ఏలాది మంది ఎగ్జామ్ రాసి ఇన్ని సంవత్సరాలు ఆగి కూడా ప్రయోజనం లేకుండా పోతుంది దయచేసి జనరల్ అభ్యర్థులకు న్యాయం చేయాలి ఆ హోంగార్డ్ కేసు త్వరగా క్లియర్ చేసి ఎగ్జ కేసులు క్లియర్ చేసి మాత్రం ఎగ్జామ్ పెట్టాలి జనరల్ అభ్యర్థులకు న్యాయం జరపాలి ఒక ఎగ్జామ్ ఇంతమంది కష్టపడి రాసి ఈవెంట్స్ కొట్టి వేలాది ఖర్చు పెట్టి ఇంత చేస్తే మీరు పదకొండు వందల పోస్టులు తీసి అసలు ఏ క్వాలిఫై కాని వాళ్ళు ఈవెంట్స్ క్వాలిఫై కాని వాళ్ళు డైరెక్ట్గా మీరు ఎలో చేసి జనరల్ అభ్యర్థులకు అన్యాయం చేయటం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది ఇది ఈ రోజే కాదు ఈ నోటిఫికేషన్కే కాదు తరతరాల నోటిఫికేషన్ కూడా వేలాది మంది అభ్యర్థులు ఇబ్బంది పడతారు దయచేసి ఇది గమనించి కేసులు క్లియర్ చేసి మాత్రమే ఎగ్జామ్ పెట్టాలని కోరుకుంటున్నాం ఇక్కడ మెయిన్ డిమాండ్ ఏంటంటే వీళ్ళు క్వాలిఫై మార్కులు లేకుండా ఆల్రెడీ ఫిలిమ్స్ ఎలా ఎలా చేశారు క్వాలిఫై మార్కులు ఎలాంటి పాస్ కావాలని ఎలా చేశారు అలాగే ఈవెంట్స్ కొట్టించారు ఇలా చేత ఏది ఫిలిమ్స్ పాస్ కానీ వాళ్ళని అట్లా ఇప్పుడు ఈవెంట్స్ కూడా క్వాలిఫై కావడం మెయిన్స్ రాపిస్తున్నారు కోర్టు ఆర్డర్ వచ్చింది చెప్పి మెయిన్స్ ఎలా చేయాలనో అంటే ఆలోచన సగ్గేందులో ఉన్నారు చేస్తారనే సమాచారం వచ్చింది చేసినట్లయితే మేమందరూ జనరల్ ఎక్స్ప్రెన్స్ నష్టపోతాం సుమారు ఒక వంద మంది దాకా అన్ని అన్ని జిల్లాల నుంచి ప్రతి జిల్లా నుంచి అందరూ వచ్చారు రాష్ట్ర మొత్తం ఇక్కడ పోలీస్ బోర్డు దగ్గరికి వచ్చారు సార్ ఈ సిచువేషన్ ఇది మాకు అన్యాయం జరుగుతుంది మీరు న్యాయం చేయండి జూన్ అక్కడ ఎగ్జామ్ పెట్టాము రాయడానికి ఓకే కాకపోతే ఇప్పుడు ఏం జరుగుతుందంటే జూన్ ఎగ్జామ్ పెడితే ఇలా ఎలవ్ చేయాల్సి వస్తుంది సో అందుకని చెప్పి రెండు నెలలు కానీ ఎగ్జామ్ వెనక్ కానీ పంపించినట్లయితే రెండు నెలలు కేసు క్లియరెన్స్ చేస్తానంటున్నారు ఆ కేసు క్లియరెన్స్ వచ్చిన తర్వాత ఎగ్జామ్ పెట్టండి ఈ లాపేసి సో వీళ్ళు ఎవరిని ఎలా చేద్దండి ఇల్లీగల్ సార్ రాజ్యాంగం విరుద్ధ ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం సుమారు వాళ్ళు నాలుగు వేల మందికి హోమగార్డు ఉన్నారు సార్ ఇందులో ఫిలిమ్స్ రాసిన వాళ్ళు వాళ్ళు ఎవరైతే కోర్టు ఆర్డర్ తెచ్చుకున్నారో సుమారు పది వందల మందికి కోర్టు ఆర్డర్ తెచ్చుకున్నారు వాళ్ళందరినీ ఎలా చేస్తున్నారు అందులో సుమారు మూడు వందల మంది మాత్రం నిజంగా పాస్ అయ్యారు అది ఎవరు పాస్ కాలేదు సార్ అందులో ఒక రెండు వందలు మాత్రమే టోటల్ గా పాస్ అయిన వాళ్ళు ఉన్నారు మిగతా వాళ్ళంతా ఇల్లీగల్ వస్తున్న వాళ్ళే రెండు వందలు మాత్రం లేదు సార్ అక్కడ ఇవ్వడానికి లేదు అక్కడ స్పష్టంగా ఇప్పుడు ఆల్రెడీ ఆల్రెడీ సుప్రీంకోర్టులో కేసు వేసింది సార్ బోర్డే కేసు వేసింది ఎందుకు వాళ్ళు ఎలా చేయడం కరెక్ట్ కదని చెప్పి బోర్డ్ వేసింది సార్ రవికృష్ణ గారు క్లియర్గా ఆల్రెడీ పేపర్ కూడా వేశారు కేసెస్ దానికోసం పోరాడుతుంది కేసెస్ పోరాడుతున్నప్పుడు ఇప్పుడు ఎలా చేయాల్సిన పని ఏంటి కేసు అయినా చేయవచ్చు కదా సార్ చైర్మన్ గారు కేసేశారు ఏది జనరల్ హాస్పిటల్ తరపున కేసెస్ పోరాడుతున్నారు రెండు నెలలైతే కేసు క్లియరెన్స్ వచ్చింది ఇప్పుడు హడావిడి ఎగ్జామ్ పెట్టేసి ఐదు గందరగోళం మళ్ళీ మేము రిపోర్టులు చుట్టూ జరగాలి ఈ సార్ పరిష్కరించిన ఈ వివాదాలు ఈ వివాదాలు పరిష్కరించిన తర్వాత మాత్రం ఎగ్జామ్ పెట్టండి ఎందుకంటే మధ్యలో ఎగ్జామ్ కానీ పెట్టినట్లయితే మేము అందరూ నష్టపోతాం ఎందుకంటే మూడు సంవత్సరాలు ప్రిపేర్ అవుతున్నా సార్ ఈ ఎగ్జామ్ పెట్టడం వల్ల కోర్టు కేసులు పడతాయి ఇప్పుడు మెయిన్స్ రాస్తే వాళ్ళు బలం పెరిగింది సార్ మెయిన్స్ రాయడం వల్ల ఆల్రెడీ ఇప్పుడు ఈవెంట్స్ పెట్టినందుకే ఇల్లేక వాళ్ళ బలం పెరిగింది ఇప్పుడు మెయిన్స్ రాస్తే ఇంకా బలం పెరిగింది అప్పుడు ఏం చెప్పేది మీరు ఎందుకు పెట్టారు మీరు ఎందుకు అడగలేదు వాళ్ళని ఎలా చేసినప్పుడు తప్పు మీ దగ్గర మమ్మల్ని అంటారు సార్ కోర్టుకి వెళ్ళినా కానీ హోమ్ వయో పరిమితి కూడా రూల్స్ ఉన్నాయి సార్ కానీ కొంతమంది ఓవరేజ్ వాళ్ళు కూడా తీసుకున్నారు సార్ ఓవర్ ఏజ్ వాళ్ళు కూడా చాలా మంది తీసుకున్నారు అది ఇల్లీగల్ సార్ ఓవరాల్ కూడా ఎలా చేయమని చెప్పారు అలాగే హైట్ లైన్ వాళ్ళు కూడా ఎలా చేయమన్నారు ఎంత కోర్టు రాదు వీళ్ళందరినీ చేయడం నోటిఫికేషన్ అవకతవకలు వచ్చి చివరికి క్యాన్సల్ అయ్యారు ఇప్పుడు గ్రూప్ వన్ లో చూశారు సార్ ఎలా జరిగిందో గ్రూప్ టూ లో జరిగారు తీసుకెళ్ళారు సార్ చైర్మన్ గారితో స్వయంగా నేను మాట్లాడాను సార్ ఇది ఇల్లీగల్ సార్ చేస్తుందని చెప్పి స్వయంగా ఫిబ్రవరి మూడో తారీఖున చైర్మన్ గారు వచ్చిన రోజే నేను కలిసి మాట్లాడి కొత్త మంచి చైర్మన్ గారితో మాట్లాడి సార్ ఇదంతా కరెక్ట్ గా సార్ ఇది ఇల్లీగల్ గా చేస్తున్నారు సార్ కొంచెం చూడండి సార్ అంటే సార్ ఈ మూడు నెలలు ఎగ్జామ్ ఆపి కోర్టు వేశారు కోర్టు కేసు పోరాడారు కానీ ఏంటంటే అది ఇంకా కంప్లీట్ కాలేదు ఇంక రెండు మూడు నెలలైతే కేసు కంప్లీట్ అయితే ఇప్పుడు అంత అడవిడిగా పెట్టి మమ్మల్ని నష్టపరచడం మూడు సంవత్సరాల నుంచి చదువుతున్నాం నష్టపరచాల్సిన అవసరం అవకాశం అవసరం ఉంది అది ఈ రెండు నెలలు ఆగినట్టు కేసు క్లియరెన్స్ వచ్చింది అప్పుడు పెట్టాను ఎగ్జామ్ మాకు ఎగ్జామ్ రాయడం ఇబ్బంది లేదు ఇలా చేయడం వల్ల ఇల్లు ఏదో సార్ మేము అందరూ రాష్ట్రంలో మంది ఉన్నాం ఐదు లక్షల మంది ప్రిపేర్ అవుతున్నారు దీనికి ఇప్పుడు ఇది కానీ క్లియర్ కానీ నెక్స్ట్ నోటిఫికేషన్ రావడానికి అవకాశం లేదు ఇది క్లియర్ అయితేనే తర్వాత నోటిఫికేషన్ వచ్చేది ఇదే క్లియర్ కానిప్పుడు తర్వాత రావు కదా దీనివల్ల అన్ని ఆగిపోతుంది ఇప్పుడు రెండు వేల సుమారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఒక్క నోటి ఒక్క కానిస్టేబుల్ ఉద్యోగం ఇవ్వలేదు ఎందుకు ఇవ్వలేదు ఈ కోట్ల కేసుల వల్ల త్వరగా మీరు కేసులు పరీక్షించి పెడితేనే మాకు న్యాయం జరిగింది అందుకే ఎగ్జామ్ ఆపి కేసులు పరీక్షించిన తర్వాత పెట్టమని మా డిమాండ్ సార్ ప్రధానంగా అయితే ఫిల్మ్స్ ఈవెంట్స్ రెండు వేల ఇరవై నవంబర్ లో వచ్చిన దానికి ఈవెంట్స్ క్వాలిఫై అయ్యాను అలాగే ఫిలిమ్స్ క్వాలిఫై ఉన్నాను ఇప్పుడు మెయిన్స్ రాయబోతున్నాను ఇక్కడ మాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే హోమ్ గార్డ్స్ ఉన్నారు కదా వాళ్ళని క్వాలిఫై మార్కులు లేకుండా ఎలా చేశారు అదేం జరిగిందంటే ఇది ఫస్ట్ కానీ చెప్పాలంటే రెండు వేల పన్నెండు కేసు ఒకటి ఉంది రెండు వేల పన్నెండు కేసులో అక్కడ ఇరవై వేల పోస్టులు ఇచ్చారు రెండు వేల పన్నెండు ఆ కేసులు ఇరవై వేల పోస్టులు ఇస్తే అక్కడ హోంగార్డ్ రిజర్వేషన్స్ ఉన్నాయి కదా అక్కడ ఎయిట్ పర్సెంట్ ఉంటే అక్కడ వాళ్ళకి సుమారు పన్నెండు పోస్టులు వస్తాయి అదే హార్జెంటల్ రిజర్వేషన్స్ వర్టికల్ రిజర్వేషన్స్ వేరు హార్జంటల్ వేరు వర్టికల్ రిజర్వేషన్స్ అన్నట్లయితే అవి సోషల్ రిజర్వేషన్స్ ఎస్సీ ఎస్టీ బీసీ సంబంధించి ఉంటాయి సో అవి వర్టికల్ రిజర్వేషన్స్ వర్టికల్ రిజర్వేషన్స్ కాబట్టి అక్కడ మినిమం ఖచ్చితంగా కట్ ఆఫ్ మార్కులు అనేవి ఏమైనా ఉంటే ఏం చేస్తారంటే లాగ్ ఇస్తారు ఆ పోస్టులు అంటే బ్యాలెన్స్ పోస్టులను మిగిలితే లాగ్ ఇస్తారు హార్జెంటల్ రిజర్వేషన్స్ స్పెషల్ రిజర్వేషన్స్ అవి ఏం చేస్తారంటే ఆ లో మిగిలితే ఎన్సీసీ కానీ సిపి కానీ ఎక్స్ఆర్స్ కానీ ఆ పోస్ట్లు ఏం చేస్తారంటే మిగిలితే రిమైనింగ్ పోస్టులు ఉంది క్లియర్ గా సెవెంత్ పాయింట్ దగ్గర ఆ పోస్టులు జనరల్ రెస్పెండ్స్ ఇస్తారు ఇక్కడ ఏం జరిగిందంటే అక్కడ వాళ్ళు వేసారు రెండు వేల పన్నెండు సుమారు మాకు ఆరు ఉన్నాం కదా మాకు పోస్టులు వస్తాయి కదా పన్నెండు వందల పోస్టులు వస్తే మాకు ఇవ్వండి ఫిల్ చేస్తే అక్కడ రెండు వేల పన్నెండు పదహారు నోటిఫికేషన్ వాళ్ళకి ఇవ్వలేదు ఎందుకు ఇవ్వలేదంటే వాళ్ళ హార్ రిజర్వేషన్స్ వాళ్ళు ఎవరైతే కట్ ఆఫ్ ఉందో మినిమం క్వాలిఫై మార్కులు వచ్చినాయో వాళ్ళు మాత్రం ఎలా చేశారు క్వాలిఫై మార్కులు అక్కడ మెయిన్ పాయింట్ మనకి ఎక్కడైనా క్వాలిఫై మార్కులు ఉంటాయి ఉద్యోగాల సమాన అవకాశాలు అన్నప్పుడు ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం ఖచ్చితంగా క్వాలిఫై మార్కులు రావాలి క్వాలిఫై మార్కులు లేకుండా ఎవరిని తీసుకోవడానికి కుదరదు సో అక్కడ వాళ్ళు ఏం చేశారు అక్కడ కోర్టులో క్వాలిఫై మార్కులు రాలేదు కాబట్టి అక్కడ ఇవ్వడానికి కుదరదు అని చెప్పి అక్కడ ఎవరైతే నాలుగు వందల ముప్పై రెండు మాత్రం ఫిల్ చేసి మిగతా పోస్టులు జనరల్ కి ఇచ్చారు అప్పుడేసిన కేసు అనమాట అప్పుడు వేసిన కేసు కంటిన్యూ అవుతా కంటిన్యూ అవుతా అది రెండు వేల ఇరవై మూడులో జడ్జిమెంట్ వచ్చింది వాళ్ళు ఏం వేశారు మమ్మల్ని స్పెషల్గా ట్రీట్ చేయండి ఎక్సర్ రెస్ అనుకుంది కదా అలాగే మమ్మల్ని స్పెషల్గా ట్రీట్ చేయండి అన్నారు ఎలా ఏంటి అనేది చెప్పలేదు కోర్టు ఎలాంటి ప్రాణానికి చెప్పలేదు అయితే దాన్ని గా తీసుకొని రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ వచ్చింది రెండు వేల ఇరవై రెండులో నోటికేషన్ నవంబర్లో వచ్చినప్పుడు ఈ జడ్జ్మెంట్ ఎప్పుడు ఎప్పుడు వచ్చింది సోమయాద జడ్జ్మెంట్ మార్చి రెండో తారీఖు రెండు వేల ఇరవై తారీఖు వచ్చింది అంటే ఆ అంటే గేమ్ స్టార్ట్ అయిన తర్వాత గేమ్ రూల్స్ మార్చకూడదు ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది ఇరవై రెండులో ఆ జడ్జిమెంట్ ఇందులో ఇంప్లిమెంట్ చేయాలని చూశారు అది కూడా ఎలాగా జడ్జ్మెంట్ ఏం చెప్పింది ఇలా స్పెషల్గా చూడండి అంది ఆ నోటిఫికేషన్ సంబంధించింది స్పెషల్గా చూడండి అన్నది ఏంటి ఏంది ఎలాదనేది అనేది చెప్పలేదు స్పెషల్గా మాత్రమే చూడమంది వీళ్ళే నెక్స్ట్ ఏం చేశారు దీన్ని రిఫరెన్స్ గా తీసుకొని ఈ లో అప్లై చేసిన హోమ్ చేశారు దీని దీన్ని గా తీసుకొని కోర్టులో కేసేసారు కోర్టులో కేసేసి ఏం చెప్పారు ఆ సార్ దీన్ని గా తీసుకోండి అని చెప్పారు కదా మమ్మల్ని గా తీసుకోండి కోర్టులో వేస్తే వాళ్ళకే నవంబర్లో జడ్జ్మెంట్ వచ్చింది ఏమని వీళ్ళని గా అంటే చూడండి ఆల్రెడీ ఒక జడ్జిమెంట్ సోమయ్యాల గారి వచ్చింది కదా ఆ సోమయ్యాల గారి జడ్జ్మెంట్ వచ్చింది కదా దీన్ని స్పెషల్ గా తీసుకోండి అని చెప్పారు కదా ఆ తీసుకోండి దాన్ని బట్టి గా తీసుకోవడానికి జరిగింది అనమాట అక్కడ ఏం చేశారు సపరేట్ ఒక మెరిట్ లిస్ట్ ఉంది అయితే సపరేట్ మెరిట్ లిస్ట్ ఇవ్వకుండా ఎలాంటి క్వాలిఫై మార్కు లేకుండా ఇల్లీగల్గా సపరేట్ ఒక లాగిన్ ఇచ్చి వాళ్ళు ఎలా చేశారు ఎలాంటి కట్ ఆఫ్ మార్కులు లేవు ఇది ఇందులో హాలిడేట్లు ఉన్నాయి చూడండి మనిమో ముప్పై మార్కులు ఇరవై మార్కులు పది మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఎలా చేశారు అసలు అది రాజ్యాంగం ప్రకారం అది విరుద్ధం అనమాట నువ్వు ఒకరి కట్ ఆఫ్ మార్కులు నూట మార్కులు పెట్టి ఒక కట్ ఆఫ్ లేకుండా ఎలా వేస్తావు అందరికీ సమాన అవకాశాలు కల్పించాలి కదా ఉద్యోగుల సమాన అవకాశాలు అన్నప్పుడు సమాన అవకాశాలు ఇక్కడ ఏ హోమ్ గార్డ్ ఎలా తీసుకున్నారు మీరు గా కోర్టు ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేస్తారా కోర్ట్ ఆర్డర్ ఇంప్లిమెంట్ చేయాలి అక్కడ ఏం చేస్తుంది సపరేట్ మెరిట్ లిస్ట్ అని అడిగింది సపరేట్ మెరిట్ లిస్ట్ మీరు ఎందుకు తెలియదు ఎలా ఇల్లీగల్ పెట్టారు అయితే ఇప్పుడు ఏం జరిగింది వాళ్ళు మళ్ళీ కోర్టుకి వెళ్ళారు వాళ్ళు ఈవెంట్స్ ఫిలిమ్స్ లేదు ఈవెంట్స్ పెట్టారు కదా వాళ్ళని ఈవెంట్స్ పెట్టినకి ఈవెంట్స్ లో కూడా చాలా మంది క్వాలిఫై కాలేదు క్వాలిఫై కాకుండా ఇప్పుడు ఈవెంట్స్ కూడా క్వాలిఫై కాలేదు అయినా వాళ్ళు కోర్టుకి వెళ్ళారు కోర్టుకి వెళ్ళి తెచ్చుకున్నారు ఏమని తెచ్చుకున్నారు సార్ జూన్ ఒకటి మీరు ఎగ్జామ్ పెడుతున్నారు కాబట్టి జూన్ ఒకటి ఎగ్జామ్ పెడుతున్నారు సో జూన్ ఒకటి ఎగ్జామ్ పెడుతుంటే మేము క్వాలిఫై మేము అర్హత కోల్పోతాము మేము ఫిల్మ్స్ పాస్ కాలేదు ఈవెంట్స్ పాస్ కాలేదు కానీ మమ్మల్ని ఎలా ఎలా చేయండి మెయిన్స్ కింద వేసారు అక్కడైంది కోర్టు ఏం చెప్పింది జూన్ ఒకటి ఎగ్జామ్ పెట్టే పని అయితే వీళ్ళని ఎలా వచ్చేయండి ఎందుకంటే వాళ్ళు ఎగ్జామ్ రా తర్వాత కోల్పోతారు కానీ అలా కాదు అనుకునే పని అయితే వీళ్ళని ఏం చేస్తారు మీరు నెక్స్ట్ ఒక ఆరు నుంచి ఎనిమిది వారాల తర్వాత ఆఫ్ సమ్మర్ రాళ్ళే తర్వాత బెంచ్ మీదకి వస్తాయి అప్పుడు నిజంగా అరువులో కాదు చూద్దాము అంటే ఎవరి వైపు చెప్పలేదు కేసు